సీడ్ పత్తి
అది వెరైటీ అది
ఏదో నెంబర్ బాగా వచ్చింది.
బాగా వచ్చిందా?
ఎర్ర చెట్టు పడినా చిన్నగా రెండు మాటలు కొట్టినా.
ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు కొట్టినావు? అది కాకుండా మళ్ళీ ఏదైనా బయట మందు కొట్టినావా?
ఇది కొట్టినాక బయట మందు కొట్టిండే అది
ఎంత పడింది లీటర్?
ముప్పై ట్యాంకులు
ఎంత?
ఎర్ర చెట్లు పడిండే,
ఇరవై చెట్లు ఒకటేనా?
ఎర్ర చెట్లు పడిండే. నాకు అది బాగా బాగా పెట్టినాకనే నల్లగా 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 చేను అది కొట్టినాక అదేదో మన
చేను పెరిగిందా? అంటే లా లాగా వచ్చిందా? అంటే అవలో ఎర్ర ఎరుపు రాకుండా లాకలు గ్రోతింగ్ వచ్చింది ఏమి మగ్గ తట్ట అంతా.
దాకలు బాగా ఎండకి పెట్టింది మాకు, ఎండాకాలం పెట్టింది అనమాట మగ్గ అట్లా బాగా
ఎంత హైట్ నువ్వు కొట్టినాకడ? నువ్వు కొట్టినాకడ ఎంత హైట్ ఉండే? ఫస్ట్ నీ చేను ఇంత ఉండనా?
చిన్నగా ఉండే, చిన్న చిన్న చెట్టులే అది కొట్టినాను. అది ఎర్ర చెట్లు పడిన అనమాట. ఎర్ర చెట్లు పడి అయితే అది కొట్టినాక ఇట్లా చెప్తే ఇట్లా దొరుకుతుంది. నేను వచ్చి తీసుకొని కొడుతున్నాను అనమాట.
రెండు సార్లా?
రెండు సార్లు
ఎంత హైట్ పెరిగా కొట్టినాకడ?
బాగా అట్లా పెప్పుకుంటే పెప్పుకుంటే బాగా నల్లగా దాంతో నల్లగా
నీ హైట్ పెరిగిందా? నా నాకన్నా ఇంకా ఎక్కువ పెరిగింది.
బాగా అయితే ఎంత చెట్లు మొదలు చేస్తారు కదా
కాయలు గీయలు బాగా ఎర్రబురుగు ఇరుగురు ఎర్రబురుగు ఇరుగురు ఏం పడలేదా?
అంతా వేయండి. ఎర్ర ఎర్ర పురుగు పోయిండే. ఎర్ర దోమ అంటే ఎర్ర మందులు ఇది
దోమ దోమ నల్లి మంచిది.
బాగా వచ్చింది సార్
మందు కొట్టిన భవానీ ఆర్గానిక్.
ఆర్గానిక్
ఎన్ని ట్యాంకులు? మూడు ఎకరాలకు ముప్పై ట్యాంకులు కొట్టిన తర్వాత బాగుంది.
బాగా వచ్చింది. అది ఇరవై వేలు అనమాట. ఇరవై ఏళ్ళు పడిండే అవి కంట్రోలే.
మంచిది.
ఎర్ర చెట్లు ఎర్ర మందులు కొడితే కంట్రోల్. ఏది కొట్టినాక బాగా కంట్రోల్. ఆర్గానిక్ కొట్టినాకనే బాగా పని చేసేది. పత్తి తెల్ల పలిగినాయి.
కండలు కండలా బగ్గలు గుడ్డి అదే బగ్గలు బగ్గలా లేకుంటే
ఎర్ర పురుగు లేకుండా కదా, ఎర్ర పురుగు పోయిండే కండలు కండలు పలిగినాయి.
వదిలేసలేదా?
లేకుండా బాగా బాగా పని చేసిండు. అన్ని అన్ని కంట్రోల్ చేసిండు.
మంచిది. అయితే వాడుకోవచ్చా రైతులు?
అందరూ అందరూ వాడుకున్న మంచి పని చేస్తుంటే వాడుకున్నవచ్చు. అందరూ వాడుకుంటే బాగుంటుంది.
Okay okay.
వాడుకుంటే మంచిగా బాగా ఫలితం ఉంటుంది.
ఎకరాలు వాళ్ళు ఉన్నారు.
బాగుందండి సఫర్ బాగా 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 కంట్రోల్ అయింది.
ఇరవై ఒకటి తీసుకున్నా కానీ అయిపోయినామని కానీ పత్తి కావాలి.
మళ్ళీ ఎర్ర వాళ్ళు కూడా వచ్చి కదా అదే మందులు కొట్టండి అని చెప్పారు అనమాట. బాగా బాగా కంట్రోల్ అయిన దానికి అదే మందులు వాడుకుంటే బాగుంటుంది. మంచి ఫలితం సఫర్ బాగా పనిచేస్తుంది.
ఓకేనా?
మంచి ఫలితం సఫర్ వచ్చి లే వచ్చి లేకుండా లే బాగా అండి.
విత్తనం బాగుంది, జిన్నింగ్ బాగా వచ్చిందే, లావు ఉందా ఏమన్నా లొట్టగా వచ్చిందా?
బాగా బాగా వచ్చింది. ఫుల్ బాగా లావు లావే ఊరండి గింజ బాగా ఊరండే వచ్చి లేకుండా బాగా.
చాలా వచ్చిందా?
అది నాకు ఏమో నోటి వాడినాక తాలుగిల్లు గింజలు ఏమో ఏమొచ్చి లేవు.
ఆ మంచికి.
బాగా నీట్గా బాగా గట్టిగా గింజలు బాగా అయినారు. మంచిగా వచ్చింది. వాడుకున్న వాడుకుంటే బాగా మంచిగా ఉంటుంది. మంచి ఫలితం వాడుకున్నారు. ప్రతి రైతు వాడుకున్న వాడుకుంటే బాగుంటుంది. బాగా రైతులో బాగుంటుంది.